यो तस्यां परिवर्तनाः सरस्वती तस्यां आशां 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 आश پربھاري <laughs> ただいまおた आधे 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 � हुप्ट्यांच्या मोठ्या घडत चाललो आहे

I'm <laughs> be

thank <laughs> you అలింగ్ లటాంగనవీరా పాయిన పాళింగ ఆనందపూజన భవే వారిన త్వేవ మాతా మే థమే బంధుత సభావమే త్వే విద్యా శ్రవిడం త్వేవమే సర్వం మమ దివదేవైన వాచా చేర్వా పుజాక్షనా వాటి సభ కరో నిర్వర్పలమయ నారాయణ సమర్పయా అచితం నారాయణ మోద్రం మధురేవీ మాధవం భూకా పల్లభం జనకీ నాయక రా హరే రామ హరే రామ రా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి హ రామ హరే రాష్ణ హరే కృష్ణ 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 హరే హా